ఎప్పుడు ఇతరులను దూషించేవారు, ఇతర మతములు మార్చుకునువారు, ఇతరుల భార్యలను కోరువారు తయారగుదురు. స్త్రీలకు మరల మరల వివాహములు జరుగును. శ్రమజీవులైన శూద్రులు సన్యసించెదరు. వెంపలి మొక్కలకు నిచ్చెనలు వేసి ఎక్కిడివారు ఒత్తురు. అనగా తరానికి తరానికి మానవులు పొట్టివారైపోదురు. బహుధాన్యనామ సంవత్సరం నుండి నందననామ సంవత్సరం వరకు, అనగా క్రీస్తు శకం 1998 2014 సంవత్సరముల మధ్యకాలమున శ్రీశైల మల్లికార్జునుని గుడిలో పొగమంటలు పుట్టును. శ్రీశైల శిఖరముల నిప్పులు రాలిపడేను. గుళ్లలో అనగా దేవాలయములలోనికి విగ్రహములకు కళలు వచ్చి ఊరూరా నాట్యములాడేను. అప్పుడు పాపాత్ములైన వారికి.